నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని gongura roti pachadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఒకసారి చాలా టేస్టీగా వస్తుంది roti pachadi, కమ్మగా వచ్చిందండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత మిరపకాయలు అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. మీరైతే కారం మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. పచ్చిమిరపకాయల కారం కొంచెం తక్కువగా ఉన్నాయి, అందుకే కొంచెం ఎక్కువ వేసాను నేను. అందుకని ఇలా వేసుకొని శుభ్రంగా కడిగేసి మధ్యలో తుంచి ఇలా వేసాను. ఇప్పుడు వాటర్ కొంచెం ఉంటుంది కదా, అది డ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసాను. వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక స్పూన్ ధనియాలు వేసాను, అలా వేసుకోండి. తర్వాత ఒక చిటికెడన్ని మెంతులు వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు సిమ్లోకి తీసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే మాడిపోకుండా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే సిమ్లో ఉంచుకొని ఈ విషయాన్ని గమనించండి. తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి వేసాను. అవి కూడా ఒక రెండు నిమిషాల పాటు అలా వేయించేసుకొని ఇవి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయాయి మిరపకాయలన్నీ కలిపి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలోని టమాటాలు అయితే ఒక చిన్న టమాటాలు మూడు నాలుగు వేసాను, చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలా వేసుకొని నిదానంగా ఉడికించుకోవాలి. వీటిని కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి టమాటాలు త్వరగా ఉడికిపోతాయి. కొంచెం అడుగంటినట్టు ఉంది కదా, ఒక రెండు చెంచాలు వాటర్ వేసుకొని ఉడికించుకుంటే బాగుంటుంది, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇక్కడ ఒక రెండు మూడు చెంచాలు వాటర్ వేసాను, టమాటా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికినప్పుడు మనం కడిగి పక్కన వడారబెట్టి ఉంచుకున్న gongura అయితే వేసేసుకుందాము. gongura అయితే నేను ఇక్కడ రెండు కట్టలు తీసుకున్నాను. మీడియం సైజు రెండు కట్టలు తీసుకొని శుభ్రంగా వలిసి ఇలా కడిగేసి వేసాను. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది కూడా సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. మనకి మీడియం ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి, ఈ విషయాన్ని గమనించండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రోల్ అయితే సిద్ధం చేశాను, కడిగేసి శుభ్రంగా తుడిచేసి పెట్టాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మిరపకాయలు అన్నీ కలిపి రోట్లో వేసేసుకున్నాము. రోట్లో వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసాను. అలా ఒక స్పూన్ పసుపు వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి. మనం టమాటాలు వేసాము కొంచెము, అది చూసి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దంచుకుందాం. ఈ విధంగా దంచుకోవాలి. నేను వీడియో ఒక్కదాన్ని తీయడం వల్ల కొంచెం కదిలినట్టు అవుతుందండి వీడియో. మరి నేను దంచిన తర్వాత పూర్తిగా చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మొత్తం మెత్తగా దంచానండి. అలా దంచిన తర్వాత మనకి ఈ విధంగా వచ్చింది roti pachadi. ఎంత కమ్మగా వచ్చిందంటే అంత కమ్మగా వచ్చింది. మరి మనం ఉడికించుకొని పక్కన ఉంచుకున్న టమోటా gongura అయితే ఇది కూడా వేసుకున్నాను. ఇది కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం కూడా మెత్తగా దంచుకోవాలి. ఇది కూడా దంచిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మొత్తం దంచాను. దంచినాక మనకి ఇలా వచ్చిందనమాట పచ్చడి అయితే. ఈ రకంగా మనకి మనకు కొంచెం కచ్చపచ్చగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా వీడియోలో చూపిస్తున్నట్లు. చూడండి, మనకి ఇలా ఒక బౌల్లోకి తీసి పెట్టాను పచ్చడి అయితే. ఇప్పుడు దీన్ని ఒక చిన్న తాలింపు వేసుకుందాము.
బాండి పెట్టాను, స్టవ్ వెలిగించి నాలుగైదు పావులు అయితే ఆయిల్ వేసాను. కొంచెం పచ్చళ్ళకి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని గమనించండి. కొత్తగా ఎవరైనా చూస్తే వెల్లుల్లి ఒక ఐదు కచ్చపచ్చగా దంచి వేసాను, అవి వేగిపోతున్నాయి. తర్వాత ఒక స్పూను పోపు గింజలన్నీ కలిపిన వేసాను. ఇలాగా సిమ్లో ఉంచుకొని వీటిని వేయించుకోవాలి. తర్వాత చిటికడంత ఇంగు కూడా వేసుకుందాము. ఇంగు వేసుకున్న తర్వాత ఇప్పుడు మిరపకాయలు కూడా వేసుకుందాము. ఒక రెండు మూడు మిరపకాయలు తీసుకొని మధ్యలో తుంచి వేసాను ఎండు మిరపకాయలు అయితే. ఈ మిరగాయలు వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడికి మగ్గిపోతుంది కరివేపాకు అయితే. ఇప్పుడు మనకి పచ్చట్లోకి వేసేసుకుందాం. పోపు రెడీ అయిపోయిందండి. ఇలా పచ్చట్లో వేసేసుకొని ఇదంతా కూడా ఆయిల్ పచ్చడికి పట్టే విధంగా కలిపేసుకుందాము. ఒకసారి కలుపుదాము. చూడండి ఎంత బాగా వచ్చిందంటే పచ్చడి చాలా కమ్మగా వచ్చింది. అన్నంలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియో నోటిఫికేషన్ అందిన వారు వీడియో ఓపెన్ చేయండి. నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, నోటిఫికేషన్ అందైతే తప్పకుండా. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందనా కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.